ఓకేనా? ఎవరు మాట్లాడట్లా? ఇప్పుడు ఈ కాన్సెప్ట్ చెప్తాను వినండి. ఒకే టీచర్ మ్యాథమెటిక్స్ చెప్తారు, ఎస్. సైన్స్ చెప్పే టీచర్ కూడా ఒకళ్ళే ఉంటారు, సోషల్ చెప్పే టీచర్స్ కూడా ఒకళ్ళే ఉంటారు. రోజు వాళ్ళ చేత మ్యాథమెటిక్స్ అన్నీ కూడా నేర్చుకుంటున్నారు. కానీ ఒకడికి మాత్రం 50% వస్తున్నాయి, ఒకడికి 80% వస్తున్నాయి, ఒకడికి 90% వస్తున్నాయి, ఒకడికి 10/10 వస్తున్నాయి. మరి అదే టీచర్స్గా, అదే క్లాస్ రూమ్గా, అదే టెక్స్ట్ బుక్స్గా, మరి వాడికి ఎందుకు వస్తున్నాయి, నీకు ఎందుకని రావట్లే? ఇది చెప్పగలిగితే మీరు ఆ సీక్రెట్ క్యాచ్ చేసినట్లే. ఫోకస్ కాదు, ఇంకా కాదు, ఇంకా అమ్మా,
అబ్జర్వేషన్, మైండ్లో ఎక్కించుకోవడం.
ఇంకా ఇంకా చెప్పగలరా? ఇంకా కొంతమంది చూడండి, అన్ని సబ్జెక్ట్స్లో బాగా వస్తాయి, కొంతమందికి మ్యాథ్స్ తగ్గుతాయి. అన్ని సబ్జెక్ట్స్ బాగా వస్తాయి, కొంతమంది ఇంగ్లీష్ తగ్గుతాయి. అన్ని సబ్జెక్టులు బాగా వస్తాయి, ఏమండి అర్థం కాక, అంతేనా?
ఇంట్రెస్ట్ లేక,
ఇంట్రెస్ట్ లేక, ఇంకా చదవకపోవడం ద్వారా, ఎక్సలెంట్. ఇంకా కాన్సన్ట్రేషన్ లేకపోవటం, ఇంకా
క్యాచింగ్ పవర్ లేకపోవడం.
చూసారా మీరు ఏ స్థాయిలో ఉన్నారు? ఇప్పటికైనా మీకు అర్థమైందా? ఇప్పుడు మీరు ఏ స్థాయిలో మీరు అడుగుతూ ఉంటే సమాధానం చెప్తున్నారు, ఆ స్థాయిలోనే మీ రిజల్ట్స్ ఉంటాయి. చూసుకోండి కావాలంటే. మరి వాడికి అదే స్కూల్లో అదే మాస్టారు అదే పేపర్ ఇస్తుంటే వాడికి మాత్రం 10/10 వచ్చి నీకు మాత్రం 90 వచ్చి ఇంకోటి 50 వస్తుంటే, మరి చెప్పిన మాస్టర్లో తప్ప, విన్న నీలో తప్ప, రాసిన దానిలో తప్ప ఎక్కడ జరుగుతుంది ఈ తప్పు? ఎప్పుడన్నా గమనించారా? కనీసం నేను చెప్పే పాయింట్ కరెక్ట్గా పట్టుకోగలిగితే మీరు కూడా వాడిలాగా 10/10 తెచ్చుకోవచ్చు. ఏం తక్కువ? ఎవరికేం తక్కువ ఉంది? వాస్తవమా కాదా? వాడికి కళ్ళు ఉన్నాయి, వాడు తింటున్నాడు, నువ్వు తింటున్నావు, వాడు పడుకున్నాడు, వాడికి పేరెంట్స్ ఉన్నారు, నీకు ఉన్నారు, అందరికీ బాగా ఉన్నారు. మరి నీకేం పోయే కాలం వచ్చింది చెప్పండి నాకు. అంటే ఒక్కసారి ఆలోచించండి, నేను చెప్పిన దానిలో ఎంతవరకు ట్రూత్ ఉందని. ఎస్ are no? గట్టిగా చెప్పాలి. చాలా మంది అనుకుంటూ ఉంటారు, నాకు తెలిసినంత వరకు నేను పేదవాడిని, మా నాన్నగారికి డబ్బులు లేవు, నన్ను కార్పొరేట్ స్కూల్లో చదివించట్లా, చైతన్యంలో భలే చదువుతున్నారట, నారాయణలో బాగా చదువుతున్నారట, నా కానీ మాత్రం జిల్లా పరిషత్ హై స్కూల్ అమ్మో అంటూ ఉంటారు. ఒక మాట చెప్పనా, మీ అంత అదృష్టవంతులు ఈ భూమి మీద ఎవడో లేడు. You are great personalities. How అనేది మీ అందరికి కావాలి కదా. చెప్పేనా? చెప్పేనా? కడుపు కాలేవాడికే మనసు పనిచేస్తుంది.
Yeah.
Catch my beautiful point. ఏమీ లేని వాడు, ఏమీ లేని వ్యక్తికే అన్నీ సాధించాలన్న ఆలోచనలు పెరుగుతాయి. ఎవరు మాట్లాడేయండి నాన్న, ఏమీ లేని వ్యక్తికే.
Correct.
ఇప్పుడు నీకు మీ నాన్నగారు నిన్ను సైకిల్ మీద ఎక్కించుకొస్తున్నాను నాన్న, నీ మనసు కనిపిస్తుంది, నేను గనక పెద్ద అయితే ఈ సైకిల్ కాదు, పక్కన వాడు తీసుకున్న బైకో కారో ఖచ్చితంగా కొంటానంటది మనసు. అవునా?
దానికోసం మార్గం వెతుకుతుంది, అవునా? దానికోసం తప్పిస్తుంది, అవునా? ఒక పక్కన మంచి డ్రెస్ వేసుకున్నారు, ఏదో ఒక రోజు మా అమ్మ మా నాన్న తీసుకురాకపోయినా నేను కూలి పని చేసుకున్నా ఏదో ఒకటి ఈ డ్రెస్ అయితే నేను సాధిస్తానంటావు. అప్పుడు వేసుకున్న విత్తనం నీకు మంచి ఉద్యోగం వచ్చిన తర్వాత ఫస్ట్ వెళ్ళిపోయి ఆ డ్రెస్ కొంటావన్నీ. అంటే ఏంటి, నీకు ఏమీ లేకుండా ఉన్నవాడు అన్నీ కావాలని ఎదగటానికి ఆలోచనలు ఉంటాయి. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ రీసెంట్గా యూపీఎస్సి అంటే ఐఏఎస్ ఆఫీసర్స్ అర్థమవుతుందా? రీసెంట్గా వచ్చినాయి చెప్తా, ఎక్కడో మీ 2 రోజులు 2 సంవత్సరాలు 3 సంవత్సరాల క్రితం కాదు, రీసెంట్గా ఒక 1 వీక్ క్రితం వచ్చినాయి. వృక్షాలు తొక్కుతూ ఉంటాడు వాళ్ళ తండ్రి. ఏంటిది? ఆ అబ్బాయి జిల్లా పరిషత్ స్కూల్లోనే చదివాడు. అర్థమవుతుందా? ఎక్కడ చదివాడు? ఆ అబ్బాయి చదివింది జిల్లా పరిషత్ హై స్కూలే. పాయింట్లు పట్టుకోండి ఒక్కొక్కటి. జిల్లా పరిషత్ హై స్కూల్లోనే ఆ బాబు చదువుకున్నాడు. ఓకేనా?
ఓకే.
అతను చదువుకుంటానికి పుస్తకాలు లేవు. చదువుకుంటానికి అతను కృష్ణా జిల్లా వ్యక్తి. కృష్ణా జిల్లాలో పెద్దపాడు అనే ఒక గ్రామంలో మురికి గుంట పక్కన ఒక చిన్న టెంట్ లాగా వేసుకొని వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు కూడా, వాళ్ళ అమ్మ కూలి పని చేస్తుంది. అంటే టైం ఉన్నప్పుడేమో కూలి పనికి వెళుతుంది, లేకపోతే ఒక నలుగురిళ్ళలో పని చేసుకొని ఆ వచ్చిన సద్య భోజనం తీసుకొచ్చి ఈ కొడుకుకు పెడుతుంది. వినండి నేను చెప్పిన మాట. మీకు కనీసం కడుపు నిండా తిండి పెట్టే తల్లిదండ్రులు ఉన్నారు, వాడికి అది కూడా లేదు పాపం. వాళ్ళ నాన్నగారు రోజు వృక్ష దొక్కి వచ్చిన డబ్బులతో తాగి వచ్చి పడుకునేవాడు. వీడు ఆ స్ట్రీట్ లైట్ కింద కూర్చొని చదువుకున్నాడు. అర్థమవుతుందని చెప్పిన మాట? స్ట్రీట్ లైట్ కింద అతనికి కనీసం లైట్ కూడా లేదు చదువుకుంటానికి. ఒకప్పుడు అంటే కనీసం గుడ్డు దీపాలన్నా ఉండేవి, అతనికి చదువుకుంటానికి లైట్ కూడా, గట్టిగా చెప్పండి, లైట్ కూడా, చదువుకుంటానికి పుస్తకాలు కూడా. వాళ్ళ స్నేహితుడు ఒక అతను ఉన్నాడు, ఇస్మాయిల్ అని చెప్పి, అతని పేరు కూడా చెప్తాను, ఇస్మాయిల్ అని చెప్పి చెప్పున్నాడు. అతను ఆ స్నేహితుడి దగ్గరికి వెళ్ళిపోయి రోజుకు ఒక బుక్ తెచ్చుకునేవాడట. అరే మరి నాకు కావాలి కదంటే నేను ఇచ్చే.